రాలే మీ తమ్ముడు.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ.
తమ్ముడు ఒకటే దగ్గర తిన్నా, నేను రెండు జాలు తిన్నా బావ నాకు అంత.
నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే,
ఏమంటారు మరి?
సిటీ చేస్తారా అట్లా?
వీటిని మోతుకాకులు అంటారు.
సిటీ చేస్తారా అట్లా?
వీటితో ఇస్తరాకులు చేస్తున్నారు. వీటిని ఎలా కుట్టిరో చూడండి, చాలా బాగున్నాయి.
ఇస్తరాకుల వీడియో
మీ కాలేజ్ మీ శంకర
వీటిలో తింటే చాలా మంచిది. మనము ప్లాస్టిక్ వాడకుండా వీటిని యూజ్ చేయాలి అంట.
సోని సోని తగ్గట్టు బాగా వస్తాయి.
చాలా బాగున్నాయి.
అట్లా కాదు, ఆయన పడ్డది కనబడి బర్రె ఏమన్నా వచ్చిందని సార్.
నేనైతే విలేజ్కి మ్యారేజ్ వెళ్ళాను, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
ఇంకా మరి ఏం చేస్తారు మరి?
అలాగే బయట కూర్చున్న అందరూ ఇలా విలేజ్లో
అట్లా కాదు, ఇగో ఇట్లా ఇట్లా వంగి లేస్తాడు.
గొడవ కొడుతున్నావురా?
ఇట్లా ఇస్తరాకులు కుడుతున్నారు.
అక్క రేపు వీడియోలు వస్తుంది యూట్యూబ్లో, నీకు పంపిస్తా.
చాలా బాగా అనిపించింది నాకు. వీటి వల్ల చాలా మంచిదంట.
అక్క సూపర్ కనబడుతున్నా.
వీటిలో తింటే ప్లాస్టిక్ వాడకూడదు.
తెల్ల జాంపండు
ఏదో జంపండు
ఇంకెందక్క?
నీ అరళ్ళ పడితే
వీటి మోతుకాకులు అంటారు. మోతుకాకులతోని ఇస్తరాకులు తయారు చేస్తారు.
స్వాతి నవ్వేది నవ్వుతుంది. ఏ ఇంకా దగ్గరికి ఎందుకు పడుతున్నావు కానీ.
కనబడదు.
ఇస్తారా కరెక్ట్ కరెక్ట్ కనబడద్దా?
ప్లాస్టిక్ వాడడం మంచిది కాదు మనము. అందుకే వీటిని యూజ్ చేయాలి మనము.
స్వాతి.
వాట్సాప్
వాట్సాప్ అందరికి
ఏ
కాలనీ గ్రూప్ లో పెట్టు. అయ్యో ఇయ్యాల
మరి పోతుగా ఎవరికా ఆకు ఇద్దరు కుడతారు, ఎవరికా ఊళ్ళోకి రాగా అందరు అడుగురే, ఏ ఇవాళ పెళ్లిగా మీ ఇద్దరు కొట్టుకుపోయారు, ఇద్దరు కుట్టినారు, ఏ ఇక పెళ్లి కాదేమో. నేను చాలా మంది అట్లే అంటారు ఊళ్ళో.
ఏ పర్యావరణ పరివేక్షణ అన్నట్టు ఇయ్యాల కనకక్క అంటే ఈ ప్లాస్టిక్ ఇట్లా దినోత్సవం అన్నట్టుగా.
ఆహా,
అందుకనే ఈయన దగ్గర మస్తు మంది ఉన్నాయి.
ఆయన నువ్వు నడుముకు కట్టుకొని
మరి నీ పెద్ద లేదా ఆడ? పెద్ద
రాలే.
పెద్ద ఎందుకు వచ్చింది? ఆడికి ఎవ్వరు రాలే ఇక.
ఇంకా ఎప్పుడో తయారైంది మరి ఎటు పోయింది?
తమ్ముడే ఈయననే కనబడుతుంది కదా అక్క. మనలో అంటే ఈయనే శంకరన్న.
శంకర్ గారు వాళ్ళ తమ్మిని కట్నం ఇచ్చి వాళ్ళు ఆడికి
కంప్లీట్ అక్క, ఇస్తారా కంప్లీట్.
మరి ఎప్పుడు తయారయ్యి నేను బండి ఆపలే తలుచుకొని వచ్చింది. ఇక
మంచిగా
ఇద్దరు కలిసి మనం పోయారు నిన్న. పోతే మరి మన సాయంత్రం 12 అయింది.
మీ అవ్వ ఫోటోలు తీస్తుంది సిటీ మమ్మలను. మీ అమ్మ ఫోటోలు తీస్తుంది రా, ఎందుకు అడుగు మమ్మల్ని అందరూ ఊరంతా.